జంగపల్లి గ్రామ శివార్లో హత్యకు గురైన హనుమండ్ల మల్లయ్య 60 సంవత్సరాలు. గన్నేరు మండలంలోని జంగపల్లి గ్రామానికి చెందిన హనుమండ్ల మల్లయ్య 60 సంవత్సరాలనే రైతు గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో దారుణ హత్యకు గురయ్యాడు. తలపై కర్రలతో విచక్షణారహితంగా మెదడు ముఖంపై బాదడంతో తీవ్ర గాయాలై అక్కడికక్కడే మృతి చెందినట్లు పోలీసులు, గ్రామస్తులు తెలిపారు. పోలీసులు కుటుంబ సభ్యుల కథనం మేరకు హనుమండ్ల మల్లయ్య ఆదివారం సాయంత్రం యథావిధిగా వ్యవసాయ బావి వద్దకు వెళ్లాడు. ఈ క్రమంలో పొలంలో రక్తపు మడుగును పడి ఉండడాన్ని దారి నుండి వెళ్లే వ్యక్తులు గమనించి గ్రామస్తులకు, కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. శవాన్ని చూసిన కుటుంబ సభ్యులు బోర్ను విలిపించారు. సర్పంచ్ అటికం శారదా శ్రీనివాస్, ఎంపీటీసీ హనుమండ్ల మల్లేష్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో Thimmapur circle CI Karunakar Rao, SI Vamsikrishna, Thimmapur SI Naresh Reddy సంఘటనా స్థలానికి చేరుకున్నారు. నిందితులను గుర్తించేందుకు క్లూస్ టీం జాగ్రత్తలను రప్పించి హత్య జరిగిన తీరును పరిశీలన చేశారు. తిమ్మాపూర్ మండల జుగుండ్ల గ్రామ వైపు వెళ్లి నిలిచిపోయాయి. హత్యకు పాత భూ కక్షలు కారణమని తెలుస్తోంది. ఈ హత్య విచారణ చేపట్టి నిందితులను పట్టుకుంటామని సీఐ తెలిపారు. మృతునికి కుమారుడు అంజయ్య, ఇద్దరు మనుమలు ఉన్నారు. నిందితులను వెంటనే పట్టుకుంటామని సీఐ కరుణాకర్రావు తెలిపారు.
ఇంకా కొంచెం ఆగిరా, మనం వేరే పని ఉంది.
జరగండి ఒకసారి జరగండి.
ఈరోజు సాయంత్రం గన్నేరువరం మండలంలోని జంగపల్లి గ్రామ శివార్లో హనుమల్ల మల్లయ్య అని 60 సంవత్సరాల వృద్ధుడు ఎవరో గుర్తులేని వ్యక్తులు కర్రతో తల మీద కొట్టి చంపడం జరిగింది. జంగపల్లి గ్రామ శివార్లో అతని శవం పడి ఉంది. ఇక్కడికి ఇంతమంది వచ్చి విచారిస్తున్నాం. మృతుని బంధువులను, మృతుని కొడుకు, మనవలను అందరూ కూడా విచారిస్తున్నాం. మృతునికి ఏంటంటే గ్రామంలో తన పాలి వాళ్ళతోని మరియు వేరే వాళ్ళతోని భూ తగాదాలు, నీటి తగాదాలు తెలిసింది. ఆ విషయంలో దర్యాప్తు చేస్తున్నాం. క్లూస్ టీమ్ మరియు డాగ్ స్క్వాడ్ కూడా 15 నిమిషాలు వస్తాయి ఇక్కడికి. ఆ క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ కూడా విచారించిన తర్వాత, విట్నెస్ అందరూ విచారించిన తర్వాత రేపటి వరకు కరెక్ట్ కారణాలు తెలుసాం భావిస్తున్నాం. కేసు దర్యాప్తులో ఉంది. Thank you.